దర్శి మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త.
అధునాతన వైద్య సేవల కోసం సుదూర ప్రాంతాలకు వెళ్లనవసరం లేకుండా ఇప్పుడు మన దర్శిలోనే అనుభవజ్ఞులైన జనరల్ వైద్య నిపుణులు doctor NS Naik MBBS fellowship in emergency medicine UK consultant general and emergency physician గారిచే
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ మొదలగు విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్, ఛాతీలో నొప్పి, రక్తహీనత, కండరాలు మరియు కీళ్ల నొప్పులు, కళ్ళు తిరగటం, నీరసం, తలనొప్పి, వాంతులు, విరోచనాలు, దగ్గు, జలుబు, ఆయాసం, ఆస్తమా, నెమ్ము, గ్యాస్ ట్రబుల్ మొదలగు జనరల్ మరియు ఎమర్జెన్సీ వైద్య సేవలు లభించును.
ల్యాబ్, ఈసీజీ సౌకర్యం కలదు. ఖచ్చితమైన రోగ నిర్ధారణ, సమర్థవంతమైన వైద్య సేవల కోసం సంప్రదించండి.
ప్రతిరోజు సాయంత్రం 4 గంటల నుండి 9 గంటల వరకు.
Rohit Pavan hospital, Pullaiah complex, Andhra Pragathi Grameena bank క్రింద, Kurichedu road, Darsi. Phone number 96663992.
Mana Darsi వార్తలు ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ రామస్వామి. దర్శి మండలం చందలూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పర్యవేక్షణలో ఈరోజు community survey school health fluorosis పరీక్షలు కార్యక్రమం జిల్లా ఫ్లోరోసిస్ ఆఫీసర్ వేముల అనిల్ ఆధ్వర్యంలో చలివేంద్ర, శివరాజనగర్, రాజంపల్లి, టిఎస్ పురముల యందు ప్రైమరీ స్కూల్ పిల్లలకు ఫ్లోరోసిస్ పరీక్షలు చేయటం జరిగింది. పిల్లలకు ఫ్లోరిన్ రాకుండా ఎటువంటి జాగ్రత్తలు చేపట్టాలో, ఎటువంటి పండ్లు, ఆహార పదార్థాలు తీసుకోవాలో ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ స్పందన, హెచ్ఈఓ అబూ సలేహా, హెచ్ఈఎస్ ప్రసాద్, పాఠశాల హెచ్ఎంలు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
ఈరోజు చందలూరు పిహెచ్సి పరిధిలో ఉన్న చలివేంద్రం, శేషుకుమారిపాలెంలో ఉన్న ఎంపీపీ అండ్ ఎంపీఓ విజిట్ చేశాము. అక్కడ ఉన్న స్టూడెంట్స్ 1 to 5th class స్టూడెంట్స్కి ఫ్లోరోసిస్ స్క్రీనింగ్ చేశాము. వాళ్ళకి సేఫ్ డ్రింకింగ్ వాటర్ ఉందా లేదా అనేది చెకప్ మీద కాన్సన్ట్రేట్ చేసాము. తర్వాత ఎవరికైతే ఈ డెంటల్ స్కేల్స్ ఐడెంటిఫై అయినాయో ఫ్లోరోసిస్ సస్పెక్టెడ్ కింద నోట్ చేసుకొని వాళ్ళకి కావాల్సిన న్యూట్రియంట్ సప్లిమెంట్స్ గురించి అక్కడ ఉన్న ఆశాలకి, ఏఎన్ఎంస్కి సజెషన్స్ ఇవ్వడం జరిగింది. పిల్లలు ఎవరైతే వాళ్ళకి డెంటల్ స్కేల్స్ ఉన్నాయో ఫ్లోరోసిస్ సస్పెక్ట్ కింద మేము నోట్ చేసుకున్నాము. అలాంటి వాళ్ళకి మేము ఇచ్చే సజెషన్ ఏంటంటే, వాళ్ళు తీసుకునే డైట్లో విటమిన్ సి ఎక్కువగా ఉన్న ఆహార పదార్థాలు తీసుకోవడం వల్ల వాళ్ళ ఫ్యూచర్లో వచ్చే స్కెలిటల్ ఫ్లోరోసిస్ నుంచి వాళ్ళకి రక్షించవచ్చు. విటమిన్ సి ఉన్న న్యూట్రియంట్స్ ఉన్న ఆహార పదార్థాలు చిన్న చిన్న చింతపండు, లేకపోతే నిమ్మకాయ, తర్వాత ఉసిరికాయ, జామ పండు, ఇలాంటి వాటిలో విటమిన్ సి ఎక్కువ ఉంటాయి. వాళ్ళు తీసుకునే దాంట్లో ఆహార పదార్థాలు ఖచ్చితంగా ప్రతిరోజు ఒక పూట పాలు కానీ పెరుగు కానీ తీసుకోవాలి. ఎందుకంటే కాల్షియం మేజర్ ఈ రెండింటి వల్ల వాళ్ళకి అందుతుంది. సో చిన్నప్పుడే ఇవి కనుక ఐడెంటిఫై కనుక చేయగలిగితే ఫ్యూచర్లో వాళ్ళకి bones related, skeletal fluorosis related problems ఏవి రాకుండా మనం వాళ్ళని కాపాడచ్చు.